అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజమండ్రి సిటీలో గల రవికుమార్ గారికి ఆరోగ్యం రీత్యా బాగాలేదు. ఆయనకి పచ్చకామెర్లు అవి వచ్చేసాయండి. బాగా కొళ్ళు అయ్యి బాగా పచ్చగా అయిపోయి చాలా ఇబ్బందులు ఉన్నాడు. ఆయనకి ఆరోగ్యరీత్యా చాలా ప్రమాదంలో ఉన్నాడు. లివర్ ప్రాబ్లం కూడా ఉందండి ఆయనకి. చాలా ఆపదలో ఉన్నారు. మన టీం అందరం ఈరోజు వచ్చి మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ తరపు నుంచి ఒక నెలకు సరిపడా గ్రోసరీస్ ఇవ్వడం జరుగుతుందండి వాళ్ళకి. అమ్మా, నీ పేరమ్మా? రేవతి. వాళ్ళ మిస్సెస్ గారు రేవతి అండి. అలాగే బాబు, వాళ్ళ అమ్మగారు, వీళ్ళ ఫ్యామిలీ అనమాట అండి. వీళ్ళ ఫ్యామిలీని, ఆ బాబుని, ఆ భార్యని, తల్లిని చూసుకుని బాధ్యత ఈయనదే. అలాంటప్పుడు ఈయనే మంచం మీద ఉండిపోయాడు. ఇప్పుడు ఎటు కాని పరిస్థితి అయిపోయింది. రాత్రి సుజాత చెల్లెమ్మ, మన చారిటీ మెంబరు సుజాత చెల్లెమ్మ చెప్పిన వెంటనే మన టీం చర్చించుకోవడం జరిగింది. వెంటనే ఈరోజు కూడా రాజమండ్రి వచ్చి ఈ కార్యక్రమం మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ నుంచి చేయడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. కానీ మన వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది. అంటే వస్తువులు ఇవ్వడం అంటే ఒక సంతోషం అనుకుంటే, సంతోషం కంటే బాధ 100 రెట్లు ఉందండి ఆయన చూసేటప్పటికి. ఇప్పుడు కుటుంబం గడవడం కూడా చాలా కష్టం. ఆయన మంచాన ఉండిపోయాడు, తండ్రి లేడు, తల్లి ఉంది. తల్లిని చూసుకోవాలి, అటు భార్య బాబుని చూసుకోవాలి. ఇల్లు రెంట్కే, అది కూడా రాత్రి వచ్చారట ఈ ఇంట్లో కూడా. ఈ ఇల్లు రెంట్ కూడా ఎంతమ్మా? 4500 అంటే ఇది మీకు చాలా తక్కువలో ఉంది. ఇది 4500, ఇది కూడా కట్టుకోవాలి. వాళ్ళ పోషకారం జరగాలి, ఇవన్నీ. బాధపడకండి అమ్మా, పర్వాలేదు, ఏం చేస్తాం, టైం అలా వచ్చింది. దేవుడి దయ వల్ల ఆ భగవంతుడి కరుణించి ఆయనకి ఆరోగ్యరీత్యా మంచిగా ఉండాలని, తొందరగా కోలుకుని మళ్ళీ మీ కుటుంబాన్ని అంతా మంచిగా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మా చారిటీ నుంచి, మా తరపు నుంచి కూడా కోరుకుంటున్నామండి. ఫ్రెండ్స్, చూశారు కదా, ఆయనకి చాలా ఇబ్బందిలో ఉన్నాడు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఆయన్ని కూడా ఆదుకుంటే కొంత కుటుంబానికి భరోసా ఇచ్చిన వారు అవుతారు. మనం చేసే కార్యక్రమాలు కూడా ఇటువంటి వాళ్ళకే చాలా వరకు చేస్తున్నాం. మన చారిటీ నుంచి అంటే ఒక నెలకు సరిపడే కొద్దిగా ఇచ్చాం, కానీ అది కూడా ఎక్కువేం కాదు వాళ్ళకి ఇచ్చింది. దాతలు వచ్చి ముందుకు వచ్చి తనకు కూడా సహాయం చేస్తారని, వాళ్ళ కుటుంబానికి కొంచెం అండగా ఉంటారని ప్రత్యేకంగా మన చారిటీ నుంచి ఈ కార్యక్రమానికి సహకరించిన చారిటీ మెంబర్స్ అందరికీ.